ఈ రాసుల వారు జీవితంలోని ప్రతి సెకనును ఆనందిస్తారు. మీరు ఇందులో ఉన్నారా? కొన్ని రాసుల వారు జీవితంలో ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేస్తారు. చుట్టుపక్కల ఏం జరుగుతున్నా వారికి సంబంధం ఉండదు. అలాంటి రాసుల వారు ఎవరో చూద్దాం. జీవితంలో ఆనందంగా ఉండే రాసులు. జీవితాన్ని ఆనందంగా గడపాలన్నదే ప్రతి ఒక్కరి కోరిక. కానీ చాలామంది తమ భవిష్యత్తు గురించి భయపడి ప్రస్తుత ఆనందాన్ని విస్మరిస్తారు. కానీ జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆస్వాదించేవారు చాలా తక్కువ. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమంది రాశిచక్రం గల వ్యక్తులు జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తారు. ప్రతి అనుభవంలో ఆనందం, ఉత్సాహాన్ని పొందుతారు. జీవితంలో ఏ ఏ రాసుల వారు విపరీతమైన ఆసక్తిని, అభిరుచిని కనబరుస్తారో తెలుసుకోండి. ఎందుకంటే ఉన్నది ఒకటే లైఫ్. అందుకు జీవితాన్ని ఆనందంగా గడపాలని కొన్ని రాసుల వారు అనుకుంటారు. జీవితంలోని ప్రతి క్షణం వారు విలువైనదిగా చూస్తారు. బాధపడుతూ జీవితాన్ని గడపడం కంటే ఎంజాయ్ చేయడం మంచిదని అనుకుంటారు. అలా ప్రతి సెకనును జీవితంలో ఎంజాయ్ చేసే రాసుల వారు ఎవరో చూద్దాం. మేషరాశి. మేషం ధైర్యం, ఉత్సాహానికి ప్రసిద్ధి చెందింది. ఈ దూకుడు వ్యక్తులు ఎల్లప్పుడూ కొత్త సాహసాలలో ఉంటారు. ప్రతి క్షణాన్ని అభిరుచి, ఉత్సాహంతో జీవించడానికి ఆసక్తిని కలిగి ఉంటారు. వారి నిర్భయ స్వభావం, స్పిరిట్ వారిని వర్తమానం థ్రిల్లో ఆనందిస్తూ జీవితాన్ని సంపూర్ణంగా జీవించే సాహసికులను చేస్తుంది. జీవితాన్ని ఎంజాయ్ చేయడం అంటే వారికి చాలా ఇష్టం. ఇతరుల మాదిరిగా వీరు బాధలపో ఎక్కువ రోజులు ఉండిపోరు. సింహరాశి. ఆత్మవిశ్వాసంతో, మనోహరంగా నవ్వు, ఉత్సాహంతో ఉన్న సింహరాశి వారి ఆనందం ప్రకాశిస్తుంది. వారి స్వభావంతో నాయకత్వంలో ఉంటారు. సింహరాశి వారు జీవితాన్ని ఎంజాయ్ చేసేందుకు ఇష్టపడతారు. ప్రస్తుత క్షణంలో జీవించడం ద్వారా వచ్చే ఉత్సాహాన్ని ఆనందిస్తారు. ఎందుకంటే గడిచిన కాలం తిరిగి రాదని వారికి తెలుసు. ఈ రాశి వారు పార్టీ చేసుకున్నా లేదా స్నేహితులతో ఆకస్మికంగా విహారయాత్రకు వెళ్ళినా ప్రతి అనుభవాన్ని ఎలా మర్చిపోలేని విధంగా చేయాలో వారికి తెలుసు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశివారు ఎల్లప్పుడూ కొత్త అనుభవాలు, సాహసాల కోసం వెతుకుతున్న సాహసోపేతమైన వ్యక్తులుగా ఉంటారు. వారి అపరిమితమైన ఉత్సుకత, సాహసోపేతమైన స్ఫూర్తితో ఆనందంగా ఉంటారు. ఈ స్వేచ్ఛా స్ఫూర్తి గల వ్యక్తులు ప్రస్తుతంలో జీవిస్తారు. కొత్త ప్రదేశాలను అన్వేషించినా లేదా ఆకస్మిక యాత్రను ప్రారంభించిన ధనుస్సు రాశివారు కొత్త అనుభవాల థ్రిల్ను ఎంజాయ్ చేస్తారు. ప్రతి క్షణాన్ని ఓపెన్ మైండ్తో స్వీకరిస్తారు. మీనరాశి. మీనం వారి భావోద్వేగాలు, వారి చుట్టూ ఉన్న ప్రపంచంతో లోతైన సంబంధంలో జీవిస్తారు. ప్రస్తుత క్షణం అందాన్ని ఆస్వాదిస్తారు. తమ కలలలో కూడా సంతోషంగా ఉంటారు. ఫాంటసీ, సృజనాత్మకత ప్రపంచంలో ఎంజాయ్ చేస్తారు. వారి సహజమైన స్వభావం, సానుభూతితో సంతోషంగా జీవిస్తారు.
చిన్న విషయాలలో కూడా ఆనందాన్ని పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.